మనకి జపాలికి వెళ్ళి దారిలో అయితే ఇది కనిపించిందండి. మరి ఏమంటారో దీన్ని కామెంట్ అయితే చేయండి, దీని పేరు ఏంటన్నది ఇక్కడికి. ఎందుకంటే దానికి కొన్ని టైమింగ్స్ ఉంటాయండి, మళ్ళా దాన్ని మూసేస్తారు. ఇదేనండి Hanuman జన్మస్థలం. లోపల ఒక టెంపుల్ ఉందండి, ఆ, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. అలానే ఈ కొలంలో చాలా మంది మంచిగా స్నానాలు అయితే చేస్తున్నారండి. భూదేవి కాంప్లెక్స్ అండి అది. రోజుకి ట్వంటీ థౌజండ్ టికెట్స్ అయితే ఇస్తారంట. ఆకాశ గంగ ఇక్కడైతే అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయ స్వామిని గర్భధారించిన ఇది వచ్చేసి అమ్మ చెప్తుందండి, రెంట్కి వచ్చేసి వంద రూపాయలంట, సేల్ అయితే ఆరు వందలు అంట. ఎంతమ్మా సేల్ చేయాలంటే?
సేల్ చేయాలంటే ఏడు వందలు.
అందరూ బాగున్నారండి, అందరికీ గుడ్ మార్నింగ్. తొలి టు Telugu అఖండ యాత్రలో ఇది డే ట్వంటీ నైన్ అండి. మనం ప్రజెంట్ తిరుపతి వచ్చాం. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. శ్రీకాళహస్తి మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకున్న తిరుపతి వరకు ఎలా వచ్చాం, ఈ రూమ్లో ఎలా ఉన్నాం అన్నది మొత్తం వీడియో ఉంటుంది. అలాగే ఈ రోజు మనం తిరుపతిని ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. మనకి తిరుపతి కొండకి అలాగే చుట్టుపక్కల కొన్ని కొన్ని ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో అయితే తీసి మీకు చూపిస్తాను. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఒక నలుగురు షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక బయలుదేరదాం. మనం ఈ తిరుపతిని ఎక్స్ప్లోర్ చేయాలంటే ఆటో కన్నా బైక్ రెంట్ తీసుకుంటే బెటర్ అని, అంటే ఈవినింగ్ వరకు ఎక్స్ప్లోర్ చేయడానికి వస్తుంది కదా అని మేము బైక్ రెంట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. నాతో పాటు ఇంకొక అన్న కూడా ఉన్నాడు, నిన్న వీడియోలో అయితే ఉంటాడు. మనోడు వచ్చి కార్తీక్, తిను కూడా సైక్లిస్టేనండి. కన్యాకుమారి గోవా రైలు అయితే చేశాడు. ఇతను హెల్ప్ తీసుకొని నేను ఇప్పుడు తిరుపతిని అయితే ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. Thank you bro.
Thank you thank you so much. Nice to meet you.
అలానే ఈ రూము నిన్న వీడియోలో చెప్పానండి, నాకు ఒక మేడం గారు అయితే స్పాన్సర్ చేశారు. మనం ఎగ్జాక్ట్ ఎక్కడ ఉన్నామంటే బాలరాజ స్వామి సారీ గోవిందరాజ స్వామి గుడికి పక్కన ఉన్నామండి. ఇది వచ్చేసి గోవిందరాజ స్వామి గుడి, వెంకన్న బాబు అలా అన్నయ్య. ఇంకా బయలుదేరదాం. వెహికల్ అయితే తీసుకున్నామండి. మనకి ఒక దీని మీద అయితే మొత్తం ఫిల్ చేసి, అలాగే ఆధార్ కార్డు, మన లైసెన్స్ అయితే వీళ్ళకైతే వాట్సాప్ చేయాలండి. మామూలుగా ట్వంటీ ఫోర్ అవర్స్కి సిక్స్ హండ్రెడ్ అండి, వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్. ఎప్పుడన్నా వచ్చినప్పుడు కంపల్సరీ మీకు లొకేషన్ కూడా చూపిస్తా. రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనండి. ఇక్కడ తీసుకున్నారనుకో మీరు తిరుపతిలో మొత్తం విజిట్ చేసి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గర కాబట్టి ఈజీగా ఉంటది. షాప్ నేమ్ కూడా చూపిస్తా. ఇక్కడ రేవంత్ మొబైల్స్ అని ఉంది కదండి, ఇదే బైకులు రెంట్కి అయితే ఇస్తున్నారు. మనకైతే తక్కువకి ఇచ్చారండి, త్రీ హండ్రెడ్కి ఇచ్చారు. చాలా ప్లస్ సిక్స్ హండ్రెడ్ అనుకున్నా త్రీ హండ్రెడ్కి ఇచ్చారు. ఇది చూసుకుంటే రైల్వే స్టేషన్ ఇదే, మనకి ఎదురుగుంటా రైల్వే స్టేషనే ఎగ్జాక్ట్గా ఇక్కడే ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఆటోకి అంత అమౌంట్ పెట్టే బదులు ఇక్కడ స్కూటీ రెంట్ తీసుకొని బేరం ఆడుకుంటే ఐదు వందలు కూడా ఒప్పుకుంటారు. ఓకే, మనం అయితే ఇంకా స్కూటీ రెడీ అయిందండి. ముందుగా మనం తిరుపతిలోనే కపిల్ తీర్థం అని ఒక వాటర్ ఫాల్ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి తర్వాత మనం కొండపైకి అయితే వెళ్దాం. భోజనం టైంకి భోజనం చేసేటట్టు అక్కడ ఇంకా మనం బయలుదేరదాం. పెట్రోల్ మనమే కొట్టించుకోవాలండి, బైక్ రెంట్ తీసుకున్న వెంటనే మనం అయితే ఒక టూ హండ్రెడ్ అయితే కొట్టించాం. ఇంకా సాయంత్రం వరకు తిరగడమే దీని మీద. సాయంత్రం మళ్ళీ వాపస్ ఇచ్చేయాలా. ఎదురుగుంటా కనిపిస్తుంది కదండి ఆ రౌండ్ కానీ ఆ రోడ్డుకి. మనకి అక్టోబర్ సెప్టెంబర్ ఆ టైంలో అయితే వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం ఆ లొకేషనే బాగుంటది. అందులోంచి మనకి వాటర్ ప్రెజర్ అయితే కిందకు వస్తాయండి. ఇప్పుడు మనకి మనకి సమ్మర్ కాబట్టి అసలు వాటరే కనిపిస్తలేదు. అది మనకి ఎదురుకుంటా బోటు కనిపిస్తుంది కదండి. అలిపిరి మెట్లు Tirumala మొత్తం స్ట్రైట్ గా వెళ్ళాలా. మనం కపిల్ తీర్థం అని ఉంది కదండి, అది రైట్. మనకి ఈ లొకేషన్ లోంచి రైట్కి వెళ్ళాలా, గుర్తుపెట్టుకోండి. ఆ ఇప్పుడు ఏం వాటర్ ఉండకపోవచ్చు కానీ మనకి రైన్ సీజన్ లో మాత్రం చాలా అంటే చాలా బాగుంటది అంటారు కపిల్ తీర్థం. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం వాటర్ ఉన్నాయా లేవా అన్నది. మనకి కపిల తీర్థం వచ్చి ఇదేనండి. ఆ ఇక్కడ మనకి అభయహస్త ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. అయితే దీనికి టికెట్ ఏమైనా ఉంటుందా ఏంటన్నది వెళ్ళి మనం చూద్దాం. అలాగే లోపలికైతే వెళ్దాం. ఇదేనండి కపిల తీర్థం. మనకి రైనీ సీజన్ అయితే ఆ పై నుంచి అయితే వాటర్ అయితే కిందకు పడుతుంది ఈ కొలంలోకి. బాగుంది నిజంగా చూడడానికి. అలానే ఈ కొలంలో చాలా మంది మంచిగా స్నానాలు అయితే చేస్తున్నారండి. ఆ వాటర్ కూడా క్లీన్ గానే ఉన్నాయి. మనకి ప్రెజర్ అయితే కొంచెం వస్తుంది. రైన్ సీజన్ లో అయితే మొత్తం అది మొత్తం నిండిపోయి వస్తుందంట. అక్కడ పైనుంచి అయితే వస్తుంది. ఈ టైంలో అయితే కపిల తీర్థం రావడం ఇంకా మనం వచ్చింది లేనిది అన్నదండి. ఈ టైంలో అయితే చూడడానికి అయితే ఏమీ లేదు. ఫైనల్లీ తిరుపతిలో మనం కపిల తీర్థానికి అయితే వచ్చేసామండి. ఈ కపిల తీర్థం వచ్చేసి అలిపిరి మెట్లకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి వాటర్ ఏం లేదండి, కానీ రైన్ సీజన్లో అయితే ఫుల్గా అయితే వాటర్ పడుతుంది. అక్కడ పై నుంచి అయితే పడుతుంది. అలాగే కింద మంచిగా అందరూ స్నానాలు అయితే చేస్తున్నారండి. ఆ వాటర్ కూడా కొంచెం బ్లూ కలర్ లోనే ఉన్నాయి. ఆ మరి ఇంకా ఇదేనండి ఆ కపిల తీర్థం. ఎప్పుడన్నా వచ్చినప్పుడు రైన్ సీజన్ లో రండి. ఈ టైంలో అయితే మనం చూడడానికి వాటర్ ఏమి లేవు. రైన్ సీజన్ లో మాత్రం తప్పకుండా రండి, చాలా బాగుంటది లొకేషన్ అయితేనే. ఇదేనండి మరి కపిల తీర్థం. చూశారు కదా, ఏమంటే ఏమి లేదు. మేమైతే మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మనం కొండపైకి అయితే వెళ్దామండి. కొండపైన దర్శనానికి ఎలాగ వెళ్ళాలా, అలానే అక్కడ భోజనాలకి ఎలాగ వెళ్ళాలా, వెంగమాంబ భోజనం ఎలా చేయాలన్నది మొత్తం తెలియజేస్తాను. వీడియోని చూస్తూనే ఉండండి పూర్తిగానే. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ కపిల తీర్థం చూడడానికి అయితే టికెట్ ఏమి లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఫ్రీగా వెళ్ళి చూడొచ్చు. కానీ ఈ సమ్మర్లో చూడడం కన్నా మనం సెప్టెంబర్ అక్టోబర్లో వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి వ్యూ పాయింట్. ఇప్పుడైతే ఏమీ లేదు. ఇంకా అక్కడ లోపల ఒక టెంపుల్ ఉందండి, ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. ఆ దానికి మాత్రం ఫైవ్ రూపీస్ అండి స్పెషల్ దర్శనానికి. మనం ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం అండి. అలాగే ఇక్కడ హనుమంతుడు జన్మించిన స్థలం కూడా ఉందండి, జపాలి అని, అది కూడా అయితే విజిట్ చేద్దాం మనం. ఇదేనండి ఆ మనకి పైకి వెళ్ళడానికి, కొండపైకి వెళ్ళడానికి బస్సు బస్ స్టాప్. ఇది వచ్చేసి నైంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారంటండి కొండపైకి వెళ్ళడానికి అమౌంట్. ఇది అలిపిరి మెట్లు పక్కనే ఉంటుంది బస్ స్టాండ్. అలాగే ఈ అలిపిరి మెట్లు, ఒకవేళ అలిపిరి మెట్ల మీద వెళ్ళిపోదాం అనుకుంటే డైరెక్ట్ అలిపిరి మెట్ల మీద వెళ్ళిపోవచ్చు. బస్ మీద వెళ్దాం అనుకుంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి ఇది యూజ్ చేసుకోండి. అలాగే ఇటువంటి సఫారీలు కూడా ఉంటాయి మనకి, టాటా సుమోలు, వాటి మీద కూడా మనం కిరాయి మాట్లాడుకొని వెళ్ళొచ్చు. అలాగే ఈ బస్ స్టాండ్ పక్కన మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి మనకి దర్శన టికెట్లు ఇస్తారండి డైలీని. అవి టికెట్ తీసుకుంటే మనకి తొందరగా దర్శనం అయితే అయిపోతుంది.
భూదేవి కాంప్లెక్స్ అండి అది. రోజుకి ట్వంటీ థౌజండ్ టికెట్స్ అయితే ఇస్తారంట. మార్నింగ్ ఫోర్కి వచ్చేసి మనం ఆ టికెట్ తీసుకుంటే ఆ ట్వంటీ థౌజండ్లో టికెట్స్లో మనకు కూడా అందుతాయి. మనం తొందరగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఎదురుగుంటా చూసేదండి అలిపిరి మెట్లు. అయితే మనం పైకి వెళ్ళాల్సింది ఇటే, కానీ మనకి కొండపైకి వెళ్ళడానికి ఈ స్కూటీ మీద కానీ స్కూటీ తీసుకుంటాం కదండి, తప్పకుండా హెల్మెట్ అయితే కావాలా. ఇక్కడ పక్కనే రెంట్కి ఇస్తారంట, అది కూడా వెళ్ళి మన హెల్మెట్ తీసుకుని అది కూడా చూపిస్తాను మీకు. మనకి అలిపిరి దారి నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ఒక చిన్న షాప్ ఉంటుందండి. ఈ చిన్న షాప్ కాడికి వచ్చి మనం హెల్మెట్ అయితే రెంట్కి తీసుకోవచ్చు. కాస్ట్ ఎంత అన్నది కూడా కనుక్కుందాం. ఇది వచ్చేసి అమ్మ చెప్తుందండి, రెంట్కి వచ్చేసి వంద రూపాయలు అంట. సేల్ అయితే ఆరు వందలు అంట. ఎంతమ్మా సేల్ చేయాలంటే?
సేల్ చేయాలంటే ఏడు వందలు చెప్తాము.
ఏడు వందలు అండి. రెంట్ అయితే వంద రూపాయలు. డాక్యుమెంట్స్ ఏమైనా ఇవ్వాలా మీకు?
డాక్యుమెంట్స్ అంటే అడ్వాన్స్ తీసుకుంటాం ఐదు వందలు.
ఆహా,
మళ్ళీ హెల్మెట్ మాకు తెచ్చిచ్చిన తర్వాత ఐదు వందలు రిటర్న్ చేయాలి.
ఓకే అమ్మ. అదేనండి, మనం అడ్వాన్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. డాక్యుమెంట్లు అయితే ఏం తీసుకుంటలేదు, హెల్మెట్ రెంట్ తీసుకుని వెళ్ళిపోవడమే. మనకి అలిపిరి దారి ఒకటి ఉంటుందండి, శ్రీవారి మెట్ల దారి ఒకటి ఉంటుంది. శ్రీవారి మెట్ల దారి వచ్చేసి మెట్ల నుంచి అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాం, వెహికల్స్ అయితే వెళ్ళవు. అలిపిరి దారి అయితే మనం నడుచుకుని వెళ్ళొచ్చు, అలాగే వెహికల్ మీద కూడా వెళ్ళొచ్చు. మనం అయితే స్కూటీ రెంట్ తీసుకున్నాం కదండి, మరి ఇంకా అలిపిరి దారి అంటే వెళ్తున్నాం. అలానే ఈ అలిపిరి దారి వచ్చేసండి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మెట్ల దాకా అయితే ఉంటాయంటండి. శ్రీవారి దా శ్రీవారి మెట్లు వచ్చేసి రెండు వేల మెట్లు ఉంటాయి. ఇది పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి అలిపిరి దారి. మనకి అది వచ్చేసి శ్రీవారి మెట్ల దారి వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంటుందంట. ఒకవేళ ఎవరన్నా మొత్తం చేద్దాం అనుకుంటే అలిపిరి దారి నుంచి వెళ్ళాలండి. అంటే మొక్కుకున్న వాళ్ళు అలానే, లేదు నడవలాం అనుకున్న వాళ్ళు శ్రీవారి మెట్ల నుంచి అయితే తక్కువ ఉంటుంది, తొందరగా కూడా వెళ్ళొచ్చండి. మనకి ఎంతవరకు ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉందండి, చూసారా క్రౌడ్ ఎంతవరకు ఉన్నారో. దగ్గర దగ్గర ఎన్నో కార్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే కొంచెం లేట్ అవుతుంది. ఇక్కడ చెక్ చేసి అయితే పంపిస్తారండి ప్రతి ఒక్కరినే. అలాగే వెహికల్ కూడా చెక్ చేసి పంపిస్తారు. అలాగే మన ఇప్పుడు స్కూటీ హెల్మెట్ కూడా ఇక్కడే చెక్ చేసి పంపిస్తారు అన్నమాట.
అలానే మనకి పైకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ మన లైసెన్స్ అయితే చూపించాలండి హెల్మెట్తో పాటు. లైసెన్స్ ఉంటేనే పైకి అలౌ చేస్తారు.
తిరుపతికి పైకి వచ్చిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ ఇదేనండి. మనకి ఎంట్రన్స్ లో ఇది ఉంటది. లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఆ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలా, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలా ప్రతిదీ వీడియోలో ఉంటది, పూర్తిగా చూడండి. అయితే మనం తిరుపతిని ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తలేదండి. ముందుగా జపాలి అని ఇక్కడ హనుమంతుడు జన్మించిన స్థలం ప్లేస్ ఒకటి ఉంది. ఆ ప్లేస్ అయితే వెళ్ళి మీకు చూపిస్తాను. ఆ Tirumala కొండ కానించి పదమూడు కిలోమీటర్లు అండి. అది చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ తిరుమలలో ఎక్స్ప్లోర్ చేసుకుందాం. Tirumala తిరుపతి కొండ పైన ఇలాంటి లొకేషన్ మీరు ఎప్పుడు చూసి ఉండరండి. ఇది వచ్చేసి లొకేషన్ జపాలికి వెళ్ళే రూట్ లో అండి. అంటే హనుమంతుడు పుట్టిన స్థలం కాడ మీకైతే లొకేషన్ చూపిస్తా చూడండి. నిజంగా కొండపైన ఇలాంటి ఒక సరస్సు ఉన్నదని ఎవరికి తెలియదేమో అనుకుంటున్నాను నేనైతేనే. మాక్సిమం తెలిసే ఉంటది, ఆ దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే తెలియదు. అలాగే ఈ సరస్సులో చూడండి కింద ఎన్ని చేపలు అంటే అన్ని చేపలు ఉన్నాయి.
కిలకిలకిల అనుకుంటా ఆడుకుంటున్నాయి అవి. మనం అయితే జపాలికి అయితే వెళ్తున్నాం కదండి, హనుమంతుడు పుట్టిన ప్లేస్కి. ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉంది, వెళ్ళిపోదాం. ఓకే, మనకి ఈ జపాలికి వెళ్ళే దారిలో వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఆ తిరుపతి వచ్చిన వాళ్ళు ఒక మాదిరిగా అయితే ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇది వచ్చి జపాలికి వెళ్ళే రోడ్డు అండి. అలాగే పాప వినాశనం అని ఏదో ఉంది, మనకు తెలియదు, దాని గురించి కూడా తెలుసుకొని అది కూడా మీకు చూపిస్తాను. తిరుపతిలో ఇప్పటి వరకు ఎవరికి తెలియని విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేదండి. ఎదురుకుంటా ఉన్న ఆ కొండ పైన ఎంత పచ్చదనం ఉందో, ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి పచ్చదనం. నిజంగా ఈ సమ్మర్లో కూడా ఇంత పచ్చగా ఉండడం ఈ శేషాచలం అడవుల్లోనే అవుతుందండి. ఈ Tirumala కొండ పైకి వచ్చిన తర్వాత కొంచెం మాదిరిగా కూల్ అయితే అవుతుందండి, ఎందుకంటే హైట్లో ఉంటుంది కాబట్టి Tirumala కొండ రెండు వేల మీటర్స్ సంథింగ్ పైన అయితే ఉంటుంది. మనం జపాలికి అయితే వచ్చేసామండి. Tirumala కొండ నుంచి ఒక ఆరు ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. హనుమంతునికి ఎన్నో దేవస్థానాలు ఉన్నాయండి, దేవాలయాలు ఉన్నాయి ఇండియా వ్యాప్తంగా. కానీ హనుమంతుడు జన్మించిన స్థలం అంటే ఇది జపాలియేనండి. పార్కింగ్ అయితే వచ్చి ఇక్కడ ఉందండి. ఇక్కడ పార్క్ చేసుకొని వెహికల్ మనం నడుచుకుంటూ అయితే పైకి వెళ్ళాలా. మెట్లు అయితే చాలా మెట్లు ఉన్నాయండి Hanuman దేవాలయానికి వెళ్ళడానికి. కింద నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాం ఈ మెట్ల నుంచి. ఇంకెంత దూరమో మరి చూడాలా. వెళ్ళే రూట్ మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. ఒక సైడ్ వచ్చేసి బాంబో ట్రీస్ ఉన్నాయి, ఒక సైడ్ వచ్చేసి ఇంకో సైడ్ వచ్చేసి రెడ్ శాండిల్ అండి. చాలా అంటే చాలా బాగుంది రూటు. ఇదేనండి Hanuman జన్మస్థలం. ఆ టెంపుల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు మాక్సిమం కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. అయితే Hanuman జన్మస్థలానికి అయితే వచ్చామండి. బ్యాక్ సైడ్ చూసుకున్నదే Hanuman దేవ దేవాలయం. చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది, మొత్తం గోల్డ్ కలర్ తోని. చాలా మంది భక్తులు అయితే వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్నారండి. అలాగే మీరు తిరుపతి వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క జపాలి Hanuman జన్మస్థలం ప్లేస్కి వచ్చి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి అయితే ఈ యొక్క Hanuman జన్మస్థలానికి ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే భక్తులు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. అలానే ఇక్కడ ఒక కొలను కూడా ఉందండి. మరి వాటర్ అయితే బాగాలేదు ఈ కొలనులోని, వర్షం వచ్చే టైంకి అయితే బాగుంటాయేమో, ఇప్పుడైతే రెడ్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ టాయిలెట్స్ కానీ ఏది ఇబ్బంది లేకుండా ఉంది. టెంపుల్ అయితే చాలా బాగుందండి. వచ్చే రూట్ కూడా మీకు చూశారు, చాలా అంటే చాలా బాగుంది. మనకు వచ్చేటప్పుడు ఇందాక మనం మెట్లు మేంచి వచ్చాం కదండి టెంపుల్ కాడికి. వెళ్ళేటప్పుడు రెండు రూట్లు ఉన్నాయి. ఇది ఒక రాళ్ళ మార్గం కూడా ఉంది, షార్ట్ కట్ అన్నట్టు. మెట్ల మార్గం వచ్చేసి పైన ఉంది. మేమైతే ఈ మెట్ల మార్గం నుంచి కాకుండా ఈ షార్ట్ కట్ రో షార్ట్ కట్ రోడ్లు అయితే వెళ్ళిపోతున్నాం. ఈ రాళ్ళ రూట్ రావడం వల్ల మనకి ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ అండి. ఇది ఒక పెద్ద డ్యామ్ ఉంది. ఈ డ్యామ్ మనం డైరెక్ట్ దానిపైనుంచి వెళ్తే కనిపించదు. ఈ రాళ్ళ రూట్ అంటే వస్తేనే ఈ డ్యామ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవాలా. అలానే ఇక్కడ దగ్గరలో మనకి పాప వినాశము వినాశనం అలాగే ఆకాశ గంగ అయితే ఉన్నారు ఉందండి. ఆ ప్లేస్ని కూడా విజిట్ చేద్దాం, దాని గురించి కూడా తెలుసుకుందాం.
ఆకాశగంగకి అయితే వచ్చామండి. ఈ ఆకాశగంగలో స్థానం ఆశించడం వల్ల ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసినట్టు భావిస్తారంటండి. చూద్దాం లోపల వాటర్ ఉన్నాయో లేవో. ఎంట్రన్స్ వచ్చేసి ఇది. మరి టికెట్ గట్రా ఏమైనా తీసుకుంటారో లేదో. ఇదేనండి ఆకాశగంగ. ఇక్కడైతే అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయ స్వామిని గర్భధారించిన ప్లేస్ అండి ఇదే ప్రదేశం. అలాగే ఇక్కడ నుంచి ప్రతిరోజు ఉదయం అభిషేకానికి, శ్రీవారి అభిషేకానికి నీళ్లు తీసుకెళ్ళడం అయితే జరుగుతుందంటండి. ఇక్కడ స్నానం చేయడం వల్ల ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసినట్టు భావిస్తారు. అలానే ఎన్నో పాపాలు ఉంటే పాపాలన్నీ తొలగిపోతాయని ఆ నమ్మకం అండి. మరి చూశారు కదా ఆకాశగంగ గురించి. ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఈ ఆకాశగంగకు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి జపాలికి వెళ్ళి దారిలో అయితే ఇది కనిపించిందండి. మరి ఏమంటారో దీన్ని కామెంట్ అయితే చేయండి, దీని పేరేంటన్నది. కర్తుదము. మనమైతే Hanuman దేవాలయం అలాగే ఆకాశగంగను చూసుకొని మళ్ళీ తిరుపతికి అయితే వచ్చేసామండి. తిరుపతిలో మనం ముందుగా ఆ వెళ్ళేది అన్నద అన్నప్రసాదం కాడికండి. ఎందుకంటే అది క్లోజ్ అయిపోతుందేమో, అప్పుడే వన్ అయిపోయింది మనం అవన్నీ తిరిగి వచ్చేసరికి. ఈ అన్నప్రసాదం కాడికి ఎలాగ వెళ్ళాలన్నది మీకు ఇప్పుడైతే తెలియజేస్తాను. మనకి అన్నప్రసాదం కాడికి వెళ్ళే దారిలో ఇది చాలా అట్రాక్షన్గా ఉంటుందండి. తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మంచిగా పిక్స్ అయితే దిగాలి. వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసేసి మనం స్ట్రేట్గా వెళ్ళిపోతున్నామండి. ఎంటర్ అయ్యాం కదండి తిరుపతికి, అలానే అదే రోడ్డు అన్నమాట మనం స్ట్రైట్గా వచ్చేస్తే ఈ అన్నప్రసాదం కాడికి అయితే వెళ్ళొచ్చండి. ఇప్పుడైతే మనం ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నామండి. ఎలాగ వెళ్ళాలన్నది ఈ వీడియోలో చూపిస్తా, వీడియోని అయితే పూర్తిగా చూడండి. మనకి ఇటువంటి ఎంట్రన్స్ అయితే ఒకటి వస్తుందండి, ఈ ఫైవ్ ఈ ఫోర్ అని. మనం ఇటుగా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోవడమే. మనకి ఈ ఫోర్ లోపల నుంచి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అన్నప్రసాదం అనే బోర్డు అయితే ఉంటుందండి. అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోతే మనం డైరెక్ట్ అయితే వెళ్ళిపోతాం అన్నప్రసాదం కాడికి. మనకి ఎదురుగుండా కనిపించేది అండి మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాదం. అక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు అన్నప్రసాదం అయితే చేయాలండి. మనము అన్నప్రసాదానికి వెళ్ళే దారిలో ఈ త్రీడీ పిక్చర్ అయితే కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటది. మొత్తానికి అయితే భోజనం హాల్లోకి వస్తామండి. భోజనం మరి టేస్ట్ చేద్దాం, అమృతంలాగా ఉంటుంది ఆ Tirumala లో అన్నప్రసాదం అయితే. మొత్తానికి భోజనం లోపలికి అయితే వచ్చేసామండి. మరి ఏడుకొండల స్వామి వారి అన్నప్రసాదాన్ని అయితే మనం చాలా వేడి వేడిగా ఉందండి, అమృతాన్ని కల్పించింది, నిజంగా చాలా బాగుంది అన్నప్రసాదం అయితే. తృప్తిగా భోజనం చేసామండి. ఇక్కడి నుంచి ఇప్పుడు మనం ఆ తలనీలాలు తీసే ప్రదేశాన్ని అయితే చూపిస్తానండి. ఎందుకంటే ముఖ్యం తిరుపతిలో ఈ తలనీలాలు తీసే ప్రదేశం చాలా మందికి కన్ఫ్యూజ్ ఉంటుంది. ఏ కన్ఫ్యూజ్ లేకుండా మనమైతే ఇప్పుడు మీకు తెలియజేస్తాను. నేనైతేనే వెళ్తున్నాం, అక్కడికి అయితే వెళ్తున్నానండి. Tirumala లో మరో ప్రదేశం అండి. ఈ ప్రదేశానికి రావడానికి చాలా కన్ఫ్యూజ్ అవుతారు. అదే వచ్చేసి తలనీలాలు ఇచ్చే ప్రదేశం అండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అది ఎక్కడన్నది మీకు తెలియజేస్తాను. మనకి ఎదురుగుండా కనిపించేదే ఎంట్రన్స్ అండి, తిరుప Tirumala ఎంట్రన్స్. ఇలా స్ట్రేట్ వెళ్ళిపోతే మనం టెంపుల్ రోడ్కి అయితే వెళ్తాం. టెంపుల్ కాడికి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ అయితే ఇక్కడే ఉంటాయండి ఎదురుగుండానే. ఆ ఫ్రీ బస్ ఎక్కకుండా రైట్ సైడ్కి వెళ్తే మనకి తలనీలాలు ఇచ్చే ప్రదేశం ఉంటుంది, అది చూపిస్తా చూడండి.
ఆపోజిట్ బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే మనం వెళ్తే తలనీలాలు ఇచ్చే ప్రదేశం అయితే కనిపిస్తుందండి. మీకు చూపిస్తున్నా చూడండి, తలనీలాలు ఇచ్చే ప్రదేశం ఇది వచ్చేసి మనకి ఫ్రీ ఆ బస్ స్టాండ్ ఆపోజిట్ లోనే ఉంటది. ఏమీ కన్ఫ్యూజ్ అవసరం లేదు. Tirumala ఎంట్రన్స్ లో కొంచెం ముందుకి ఒక హండ్రెడ్ మీటర్స్ నడుచుకొని వస్తే లెఫ్ట్ సైడ్ లో బస్ స్టాండ్ ఉంటుంది, రైట్ సైడ్ లో ఈ యొక్క తలనీలాలు ఇచ్చే ప్రదేశం ఉంటది. ఇక్కడ నుంచి అయితే మనం తిరుపతి అయితే మొత్తం చూడొచ్చండి. అసలు ఎంత బాగుంది చూడండి సిటీ.
మొత్తానికైతే మనం దర్శనం చేసుకొని రాత్రి అయిపోయిందండి వచ్చేసరికి. అందుకే నేను ఎండింగ్ ఇవ్వలేకపోయాను. ఈ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను మీకు. రేపు మరో వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. రేపు వెళ్ళేది తలకోనండి. అది వచ్చేసి మనకి Tirumala తిరుపతి నుంచి నలభై కిలోమీటర్లు. చాలా అంటే చాలా బాగుంటుందంట. తక్కువ మందికి తెలుసు అది. ఆ తలకోన మనం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను రేపు. రేపు వీడియో కూడా మిస్ అవ్వకండి, కుదిరితే నలుగురికి షేర్ చేయండి. మరి ఉంటాను, కలుద్దాం మళ్ళా. Bye bye.